సో ఆ రెండు దగ్గరకి తీసుకెళ్ళడానికి మనకి 75 రూపాయలు ఛార్జ్ చేస్తారండి. ఇప్పుడు 75 కాకపోతే ఎంత కొంత తీసుకునైనా పోనీ పంపించండి అంటే వాళ్ళు ఎందుకు పంపించట్లేదు అంటే, మీరు అక్కడ కనిపిస్తున్నాయి కదా రాక్స్ అండి, స్లిప్పరీ రాక్స్. ఆ రాక్స్ని వాళ్ళు జారిపోతే కింద పడిపోతారని చెప్పి వీళ్ళు భయపడుతున్నారు, అందుకే వీళ్ళు రానించట్లేదు. మనకి ఇదంతా కూడా కన్యాకుమారి బీచ్ అండి, త్రివేణి సంగమం, the unique beach which meets Indian Ocean, Bay of Bengal, Arabian Sea అన్నిట్లు కూడా చాలా అద్భుతం. డ్రోన్ అయితే లేదు కానీ లేకపోతే వేస్తే చాలా అందంగా పడేది. చూడండి, బోటింగ్ కూడా మనకి ఇక్కడ ఉంది, బోట్లు కూడా వెళ్తున్నాయి కానీ అది వాళ్ళు బోట్లు అండి, మన బోట్లు కాదు. మనకి ప్రజలను అయితే టూరిస్టులను అయితే అలౌ చేయట్లేదు. సో విపరీతమైన వర్షం అయితే కన్యాకుమారిలో పడుతుంది. ఇదిగోండి అటు వెళ్తే మీరు బస్ స్టాండ్, ఇటు వెళ్తే మొత్తం మీకు లాడ్జ్లు అనేవి విపరీతంగా ఉన్నాయి. ఇదిగోండి అదే బీచ్. ఇది బీచ్ అయితే డైరెక్ట్గా నాకు ఇంకా 100 మీటర్లు కాదు కదా, డైరెక్ట్గా చూపించవచ్చు. చాలా అద్భుతంగా ఉంది క్లైమేట్, కానీ బయటకైతే అయితే తిరగలేమండి. మొత్తానికైతే కన్యాకుమారి వచ్చాను, end point of India. So ఇక్కడ నుండి నేను కన్యాకుమారి తర్వాత కన్యాకుమారి ఎక్స్ప్లోర్ అయ్యి త్రివేంద్రం వెళ్తాను. త్రివేంద్రం వెళ్ళి హంపి వెళ్ళి సౌత్ ఇండియా పర్యటనను పరిపూర్ణంగా పూర్తి చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతానండి. Until then stay tuned. So ఇదిగోనండి, ఇది మనకి వివేకానంద రాక్ మెమోరియల్ ఉన్న మనకి తిరువల్లువర్ స్టాచ్యూ ఉంది కదా, పెద్ద అయింది, తమిళ్ పోయిట్ అతను. సో అక్కడికి వెళ్ళాలంటే వెళ్ళడానికి అవ్వదు. ఈ 75 రూపాయలు టికెట్ అన్నారు కానీ మొత్తం అంతా వర్షం పడుతుంది, అక్కడ జారిపోతారు, మేము వెళ్ళడానికి మీకు వీలు లేదని చెప్పి అంటున్నాడు. సో ఇదైతే ఈరోజు నాకు కన్యాకుమారి ట్రిప్ అనేది బిస్కెట్ అయిపోయిందండి. కనీసం బీచ్కైనా వచ్చిన బీచ్ అని మీకు చూపిస్తాను. ఇదిగోనండి వర్షం అయితే పడుతుంది. అదిగా మనకి తిరువల్లువర్ స్టాచ్యూ, అది మనకి తమిళ పోయిట్ మనకి అక్కడ కనిపిస్తుంది, వివేకానంద మెమోరియల్ అది. ఆ రెండు అనేది మనకి కన్యాకుమారిలో చాలా ఫేమస్ అండి. కానీ మనకి అక్కడ కాలు జారిపోతే స్లిప్పరీ ఉంటుంది, మీరు వెళ్ళకూడదని చెప్పేసి వెళ్ళనివ్వట్లేదు. ఇదంతా కన్యాకుమారి బీచ్ ఇది. సో అదిగోండి చాలా బాగున్నాయి. కానీ అది మనకి తిరువల్లువర్ స్టాచ్యూ అయితే సుమారు మనకి 41 మీటర్లు అండి. అది 25th tallest building in entire India. అది పోనీ రాక్ ఫోర్ట్ వివేకానంద మెమోరియల్కి వెళ్దామంటే అది వెళ్ళలేదు. అది లాస్ట్గా నడుచుకుంటా కన్యాకుమారి బీచ్కే వెళ్తాను నేను. మరి ఏం చేస్తాను, ఏంటంటే ఇలా అయింది లాస్ట్ పరిస్థితి. చక్కగా మీకు చూపిద్దాం అనుకున్నా కానీ చూపించడానికి కూడా అవ్వదు. మరి ఏంటి పరిస్థితి, వర్షం ఆగి అంతవరకు వాళ్ళు అసలు కాలు కాదు కదా అడుగు కూడా పెట్టామని అంటున్నారు. సో నేనైతే ఈరోజు నాకు బండి కూడా తీసుకోలేదు కదా, సరిపోయింది. రూమ్ రెంట్ ఎలాగో మెల్లిగా మేనేజ్ అవుతూ రేపు కూడా ఇక్కడ ఉండి ఏదో ఒక టైంలో అది ఆగితే, వర్షం ఆగితే వీళ్ళది మీకు చూపించడానికి ట్రై. చూడండి ఎంత బాధ అనిపిస్తుంది అంటే అంత బాధ అనిపిస్తుంది. దూరం నుండి వచ్చి చెట్టుకు కాసిన పళ్ళు తినకుండా అయిపోయేటట్టుంది. అక్కడ చర్చు ఇవన్నీ ఉన్నాయండి. సో మిగతావన్నీ నేను వెళ్ళి చూపిస్తాను. లాస్ట్కి ఇంకా తిరువల్లార్ స్టాచ్యూ ఉన్న వివేకానంద రాక్ ఫోర్ట్ మెమోరియల్కి ఇలా వచ్చానని ఇలా చూపించుకోవడం తప్పించి లోపలికైతే వెళ్ళే ప్రసక్తి అయితే లేదండి. వర్షం అయితే విపరీతంగా ఉంది కన్యాకుమారిలో. తుఫాన్ అని కూడా అంటున్నారు, సూచనలు ఉన్నాయి. నాకు ఒకవేళ ఇక్కడ తుఫాన్ వస్తే ఈ ఇండియన్ ఓషన్, అరేబియన్ సీ, ఇంకా మనకి బే ఆఫ్ బెంగాల్ మూడు ఒకే దగ్గర కలిసే బీచ్, చాలా ప్రత్యేకమైన బీచ్ కన్యాకుమారి బీచ్. ఈ సముద్రంలో దూకి నేను ఆ లంకకి వెళ్ళాల్సి వస్తుందేమో అని ఆలోచిస్తున్నాను. సో మరి ఏంటి పరిస్థితి? తమిళనాడులో వర్షాలు అనేవి విపరీతంగా ఉన్నాయి. ఇంకా నేను ఇక్కడ నుండి త్రివేంద్రం వెళ్ళాలి. త్రివేంద్రం నుండి మళ్ళీ హంపి వెళ్తే కొంచెం మళ్ళీ పర్వాలేదు, కర్ణాటక రాష్ట్రంలోకి వెళ్తే పర్వాలేదు. సో ఏంటి పరిస్థితి నాకేం అర్థం కావట్లేదండి. వ్లాగింగ్ చేయాలా చేయకూడదా, ఏంటి పరిస్థితి, విధానం ఏంటి చూడండి. వర్షం, చాలామంది ప్రేక్షకులు గొడుగులు ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళకి మాత్రం చాలా బెనిఫిట్ అయింది. సో ఏంటి పరిస్థితి ఏం అర్థం కావట్లేదు చూడండి. పాపం అలా ఎక్కడి నుండే ఫోటోలు తీసుకొని అబ్బాబాబాబా చాలా ఇబ్బంది అండి. నేను అలా అక్కడ ఒక ఫోర్ట్ ఉంది, ఆ ఫోర్ట్ దగ్గరికి వెళ్తాను. చాలా అద్భుతంగా ఉందండి లొకేషన్ అయితే మనకి. కాకపోతే మనం వెళ్ళడానికి అవకాశం అయితే లేదు, వర్షం పడుతుంది, గొడుగు ఇరిగిపోతుంది, గొడుగు కూడా ఇరిగిపోయేటట్టే ఉంది. ఈ సమీపంలో ఇక్కడ ఒక అందమైన చర్చ్ కూడా ఉంది. లోపలికి వెళ్ళి మరి వెళ్తాను, ఆ చర్చిలో కాసేపు ప్రార్థన అయితే చేస్తాను యేసు ప్రభుకి వర్షం ఆగాలని. సో ఆ రెండు దగ్గరకి తీసుకెళ్ళడానికి మనకి 75 రూపాయలు ఛార్జ్ చేస్తారండి. ఇప్పుడు 75 కాకపోతే ఎంత కొంత తీసుకునైనా పోనీ పంపించండి అంటే వాళ్ళు ఎందుకు పంపించట్లేదు అంటే, మీరు అక్కడ కనిపిస్తున్నాయి కదా రాక్స్ అండి, స్లిప్పరీ రాక్స్. ఆ రాక్స్ని వాళ్ళు జారిపోతే కింద పడిపోతారని చెప్పి వీళ్ళు భయపడుతున్నారు, అందుకే వీళ్ళు రానించట్లేదు. మనకి ఇదంతా కూడా కన్యాకుమారి బీచ్ అండి, త్రివేణి సంగమం, the unique beach which meets Indian Ocean, Bay of Bengal, Arabian Sea అన్నిట్లు కూడా చాలా అద్భుతం. డ్రోన్ అయితే లేదు కానీ లేకపోతే వేస్తే చాలా అందంగా పడేది. చూడండి, బోటింగ్ కూడా మనకి ఇక్కడ ఉంది, బోట్లు కూడా వెళ్తున్నాయి కానీ అది వాళ్ళు బోట్లు అండి, మన బోట్లు కాదు. మనకి ప్రజలను అయితే టూరిస్టులను అయితే అలౌ చేయట్లేదు. సో మొత్తానికైతే తమిళనాడు అంతా పరిపూర్ణంగా ఎక్స్ప్లోర్ అయ్యాను. ఇది ఒక్కటే నాకు ఆటంకం కలిగిస్తుంది, కన్యాకుమారి అనేది చాలా ఆటంకం అయితే కలిగిస్తుందని. గాలికి వణికి ఇదిగో వదిలితే ఎగిరి వెళ్ళిపోయేటట్టే ఉంది అంబ్రెల్లా కూడా. ఎంతోమంది టూరిస్టులు సాటర్డే సండే అనుకుని వచ్చారండి చక్కగా వెళ్దామని, మరి అవకాశం అయితే లేదు. అది వాళ్ళని కూడా మనం తప్పు పట్టలేము, ఎందుకంటే ఇలాంటి వర్షాల్లో ఎవరికైనా ఏదైనా జరిగితే మళ్ళీ తమిళనాడు గవర్నమెంట్ రెస్పాన్సిబుల్ కాబట్టి వాళ్ళు జాగ్రత్త అనేది వాళ్ళు తీసుకుంటున్నారు. కానీ ప్రజలకైతే నిరాశ మిగిల్చింది. చూడండి ఎంత అద్భుతం ఉంది. అలా లాస్ట్ ఆ ఎడ్జ్ పాయింట్ వరకు నేను వెళ్తాను, వెళ్ళైతే మీకు ఆ అద్భుతాన్ని చూపిస్తాను. సో వివేకానందుడు ఈ మొత్తం ఈదుకొని వెళ్ళి అక్కడ 3 రోజులు 3 రాత్రులు అక్కడ గడిపి ఎన్లైట్మెంట్ అయిన తర్వాత తనకు అక్కడ ఎన్లైట్మెంట్ అయిన ప్రదేశం అండి. అందుకే చాలామంది అక్కడ వెళ్ళాలనుకుంటున్నారు. అదిగోండి చర్చ్ అక్కడ ఉంది, తిరువల్లూరు స్టాచ్యూ అక్కడ ఉంది, వివేకానంద మెమోరియల్ అక్కడ ఉంది, త్రివేణి సంగమం, the unique confluence. ఈరోజు అంతేనండి. రేపు ఒకవేళ టైం ఉంటే, ఒకవేళ మరి నేను ఇక్కడ ఉన్నా కూడా వేస్ట్, మళ్ళీ రేపు కూడా నేను ఇదే మీకు చూపించాలి, ఇంకా చూపించడానికి ఏమీ లేదు, ఇదే మీకు చూపించాలి. ఈ వర్షంలో దూరం నుండి సైట్ సీయింగే చూపించాలి. One of the most beautiful site అండి. నేనైతే ఇది ఎక్కడానికి వస్తే వచ్చాను, ఎక్కాను, ఎక్కి నడుస్తున్నాను. ఆ ఎడ్జ్ పాయింట్ వరకు వెళ్తాను. Indian Ocean, Bay of Bengal, Arabian Sea మూడు ఒకే దగ్గర కలుసుకుంటాయి. చూడండి, ఈ యాంగిల్లో అయితే మనకి ఆ రెండు లొకేషన్లు చక్కగా కనిపిస్తున్నాయి. చాలా అద్భుతం అండి. నేనైతే ఎల్లుంటే బాగుండేది, ఇప్పటికీ నిరుత్సాహపడుతున్నాను. వివేకానంద అక్కడ మనకి తిరువల్లూరు స్టాచ్యూ, తమిళ్ పోయిట్ అండి అతను. కానీ వ్యూ చూడండి, ఇదంతా Kanyakumari beach. So tourist location different different పెట్టారు, కానీ కన్యాకుమారి బీచ్ మనకి వివేకానంద, మనకి తిరువల్లూరు స్టాచ్యూ, ఇది అక్కడ చర్చ్, ఇది one of the most Bhagavathi temple. ఇవన్నీ ఒకే దగ్గర ఉన్నాయండి. మీరు అక్కడ చర్చ్ చూపించాను కదా, ఆ చర్చ్ కూడా one of the tourist location. Zoom చేస్తాను. Our Lady of Random Shrine, that is also one of the beautiful churches in Kanyakumari. It's must visit. So ఇవన్నీ కూడా చూడండి, నేను ఈ ఒక్క ప్రదేశంలోనే మీకు ఇవన్నీ చూపించేస్తున్నాను. చాలా అద్భుతమైన చర్చ్ అది. సో మనకి రెండు చర్చిలు ఉన్నాయి. అక్కడ ఒక చర్చ్ ఉందా, ఆ సమీపంలోనే మనకి ఫోర్ట్ దగ్గర అక్కడ ఒక చర్చ్ ఉంది. ఈ రెండు టూరిస్ట్ లొకేషన్లు. తిరువల్లూరు స్టాచ్యూ అదొక tourist location, Vivekananda rock memorial అదొక టూరిస్ట్ లొకేషన్. ఈ మూడింటి మధ్యలో భగవతి అమ్మ టెంపుల్ కన్యాకుమారిలో the most famous. మనకి త్రివేణి సంగమం, కన్యాకుమారి బీచ్ ఇది. సో అంటే మీరు వర్షం లేకపోతే ఒక్క రోజులో ఇవన్నీ అయిపోతాయండి. సో మరి మిగతా టెంపుల్స్ అన్నీ కూడా మనకి పెరుమల్ దేవాలయం ఇదంతా కూడా మనకి నాగర్ కోయిల్ అనే ప్రదేశంలో ఉన్నాయి. ఆ నాగర్ కోయిల్ అంటే ఇక్కడ సుమారు మనం 16 కిలోమీటర్ల దూరంలో బండి రెంటలు తీసుకొని మళ్ళీ 16 కిలోమీటర్ల నుండి కన్యాకుమారికి వచ్చి అక్కడ 2-3 దేవాలయాల్లో చూడడం అనేది అసంభవం. సో కన్యాకుమారికి వచ్చాను కాబట్టి కన్యాకుమారిలో ఏ ఫేమస్ అవే మీకు చూపించాను. కానీ అట్లీస్ట్ ఆ తల్లిని చూశాను. ఈ మెమోరియల్స్ దగ్గర లోపల ఏమున్నాయని తెలియకపోయినా కనీసం అంతవరకు ఆ దగ్గర వరకు వెళ్ళలేకపోయినా దూరం నుండి చూడగలిచాను నా కళ్ళతో. ఎందుకంటే ఫోన్లో మీకు ఎలా కనిపిస్తుంది కానీ నాకు బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. So overall Kanyakumari tourist locations అన్నీ చూసారా, ఇవే. అది ఒక టెంపుల్ ఉంది, అది ఒక టూరిస్ట్ లొకేషన్. అయిపోయింది ఇంతేనే, ఇదే కన్యాకుమారిలో ఉన్న స్పెషాలిటీస్. సో మహారాష్ట్రియన్స్, గుజరాతియన్స్ చాలామంది చాలా దగ్గర నుండి వచ్చారండి. ఇదిగోండి లాస్ట్కి ఈ రాళ్ళ మీద నుండి యాంగిల్స్ ఫొటోస్ తీసుకుంటున్నారు. అందరు కూడా ఎవరి మొహాల్లో కూడా ఆనందం అనేది లేదు. మరి ఏం చేస్తాం, మరి ఆ ప్రభుత్వం ఏమైనా వాళ్ళు ఏం చేయలేరండి. ఎందుకంటే ఇదిగోండి చూడండి, మొత్తం ఈ రాళ్ళు మీకు కనిపిస్తున్నాయి కానీ రాళ్ళే జారిపోతున్నాయి. ఇంత పెద్ద రాళ్ళు అక్కడ సాపురాళ్ళ మీద నడిచి వెళ్ళాలంటే చాలా కష్టం. ఇంకా మేము రేపు ఉండం, వెళ్ళిపోతాం అన్నారు. కానీ రేపు కానీ వర్షం కానీ తగ్గిందే అంటే నేను ఉంటానండి, ఉండేనే అది చక్కగా మీకు చూపిస్తాను. మరి అంతేగాని మరి రేపు కూడా ఇదే పర్యటన అయితే చాలా కష్టం, మనం ఏం చేయలేము. మరి డబ్బులు ఇచ్చుకొని డబ్బులు పోతాయి. రోజుకి 1000 రూపాయలు అంటే 1000 రూపాయలు ఇచ్చుకొని ఈ రూమ్లో కూర్చొని టైం పాస్ చేయడానికి నాకు ఏమైనా జతగా రాలేదు, ఒక్కడనే వచ్చాను, టైం పాస్ అవ్వదు. చూడండి చాలా అద్భుతంగా ఉంది కానీ మరి ఏం చేయలేం. ఇది పడుగోరి, ఉడిపిలో పడుగోరి బీచ్ మోడల్ ఉంది ఇది. చూడండి ఈ రాలే ఎంత స్లిప్పరీగా ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళి సాపరాయి మీద ఇచ్చేయాలంటే ఇదిగో ఈ బోటింగ్స్ అన్నీ వెళ్తాయి. చాలా అద్భుతమైన బీచ్ కన్యాకుమారి బీచ్. అదే చూపిస్తానని మీరు కూడా ఏమనకండి, నేను ఫుల్ డిసప్పాయింట్మెంట్లోనే ఉన్నాను. మరి ఏం టూరిస్ట్ లొకేషన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడే కనిపిస్తున్నాయి. ఎవరి మొహంలో చిరునవ్వు లేదు, నేనే నవ్వుతున్నాను. ఏ నవ్వుతానంటే ప్రకృతికి నేను బుష్ అంటే ప్రకృతి వాసుడు, ప్రకృతికి రెస్పెక్ట్ ఇస్తాను. అట్లీస్ట్ నా లోపల ఏముందంటే ఇప్పుడు దేవాలయంకి వెళ్ళాక విగ్రహం ఆ తల్లిని చూసినంత వరకే కానీ ఆ తల్లి నాకు డైరెక్ట్గా ఆ విగ్రహం రూపంలో కాకుండా నాకు ప్రత్యక్షం అయిపోవాలంటే ఆ తల్లి ప్రత్యక్షం అవ్వదు. ఇది కూడా అంతేనే, ఎన్నో అనుకుంటాం అన్నీ జరగవు. సో నేను మీకు చూపించలేకపోయినా వేరే యూట్యూబరు, వేరే డ్రోన్ మేకరు, ఏ డ్రోన్ తీసేవాడు చక్కగా చూస్తే నేను మీ బ్లాగ్స్లో నేను చూస్తాను లోపల ఏముందని. సో ఎవరైనా వస్తే చక్కగా ఇక్కడికి రండి, లోపలికి వెళ్ళండి. 75 రూపాయలతో రెండు చూడొచ్చు. చక్కగా నాకు ఏదో ఒకరోజు చూపించండి. నేను చూపించలేకపోయినందుకు అసంతృప్తి నేనైతే చెందుతున్నాను. బ్యూటిఫుల్. సో ఎడ్జ్ వరకు అయితే వచ్చానండి మీకోసమేనే. సో ఇదిగోండి రాళ్ళన్నీ దాటుకుంటూ, రాళ్ళు రెప్పలు అన్నీ దాటుకుంటూ అది నేను జూమర్ వ్యూలో పెట్టాను కానీ చాలా దూరం, ఆల్మోస్ట్ కిలోమీటర్న్నర ఉంది. చూడండి, నా జూమర్లో, నా సెల్ ఫోన్లో అంత రాదు కానీ క్లారిటీ అంతవరకు అయితే చూపిస్తున్నానండి. నేనైతే డిసప్పాయింట్ అవ్వట్లేదని నా మొహంలో మీకు తెలుస్తున్నా కూడా లోపల అయితే ఎక్కడో ఒక దగ్గర బాధ అనేది ఉంది. సో నేనైతే ఇక్కడ కాసేపు తపస్సు చేసి, తపస్సు మహర్షిలాగా తపస్సు చేసి ఈ వర్షాన్ని ఆపడానికి ప్రయత్నిస్తాను. మరి వర్షం మన చేతుల్లో ఎన్నో ఏళ్ళ నుండి చేసిన వాళ్ళకే కటాక్షించట్లేదు దేవుడు. అలాంటిది నేను ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ధ్యానం చేస్తే కటాక్షిస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయను. So very beautiful. ఇక్కడికైతే రండి, చక్కగా ఎండ అయితే లేదు కాబట్టి అద్భుతంగా ఉంది. కానీ ఎండ ఉంటే మరి రాలేము. ఏంటి ఇలాగా కన్యాకుమారి ఈ రాళ్ళు దెబ్బకి ఎక్కి మొత్తం అన్ని టూరిస్టులకి ఇస్తాను, ఎక్కడుంటే చూపించేస్తాడని చెప్పేసి బాధపడకండి. నేను కూడా లోపల అదే ఫీల్ అవుతున్నాను, మరి ఏం చేయలేం. So beach, Vivekananda, Tiruvalluvar and Bhagavathi church and Ransom shrine and one more temple there, one more temple. Kanyakumari is done. అంతకుమించి ఇది ఏం చేయలేరు, మరి ఏం చేయవు. ఇక్కడ వర్షానికి ఎక్కడికి వెళ్ళమంటారు, ఏం వెళ్ళలేము. ఇక్కడ బళ్ళు కాదు కానీ ఏవి దొరకవు. ఇక్కడ బళ్ళు అడిగితే 20 కిలోమీటర్లు నేను అక్కడికి వెళ్ళి అంట బండి తీసుకుంటే బండి 400 రేట్ అయితే తక్కువే, కానీ మరి 20 కిలోమీటర్లు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ఆ బండి తీసుకుని మళ్ళీ 20 కిలోమీటర్లు తోలుకొని రావాలి, మళ్ళీ దించాలి, మళ్ళీ త్రివేంద్రం వెళ్ళాలి. అంత సమస్య. క్షమించండి, మన్నించండి, కానీ అట్లీస్ట్ ఇంతవరకైనా చూపించాను. నాకు క్షమాపణలు. మరి నేనేం చేయలేను, ప్రకృతి వైపరీత్యం, సైక్లోన్ అంటున్నారు, తుఫాన్ అంటున్నారు, ఇంకా మరి ఏమంది తెలీదు. So I keep you posted other updates అండి. Stay tuned, bye, take care.
సరేనండి, మరి నేనైతే చేసేది ఏమి లేదు. వర్షం ఆగుతుంది పడుతుంది, వర్షం ఆగుతుంది పడుతుంది. ఇది తుఫాన్ అంటున్నారు, మరి నా చేతుల్లో ఏమి లేదు, ప్రకృతి వైపరీత్యం అది. ఇదిగోండి అందమైన రెండు స్టాచ్యూస్ అయితే అక్కడ ఉంటాయి. మీకు 75 రూపాయలు ఛార్జ్ చేస్తారు. చక్కగా ఈసారి వచ్చేటప్పుడు ఏ యూట్యూబ్లో పెడితే లోపల ఏముందని నేను చూస్తాను. చాలా అద్భుతమైన లొకేషన్ అండి. మరి నాకు ఫోటోలు తీసేవాడు ఎవడు లేడు కాబట్టి నేనే చక్కగా అటు ఇటు తిప్పుకుంటున్నాను, మన్నించండి. త్రివేణి సంగమం, కన్యాకుమారి బీచ్ మొత్తం అంతా కూడా మీకు అద్భుతంగా ఉంది లొకేషన్. చూడండి, చల్లగా వర్షం అనేది పడుతూనే ఉంది నాన్ స్టాప్గా. సో అద్భుతంగా ఉంది కన్యాకుమారి. మీరు ఒక గంట 2 గంటలు టైం స్పెండ్ చేశారంటే చక్కగా ఎక్స్ప్లోర్ అయితే అయిపోవచ్చు. నాగర్కోవిల్ దగ్గరికి వెళ్తే అక్కడ 2-3 దేవాలయాలు అయితే ఉన్నాయి. మరి నేనైతే అక్కడికి వెళ్ళదలుచుకోలేదు. వర్షం ఇదే కారణంగా ఇదే రేపు ఇక్కడ కొన్ని కొనసాగిస్తే మళ్ళీ 1000 2000 పెట్టుకొని ఇక్కడ ఉండడం కన్నా త్రివేంద్రం వెళ్ళిపోయి పద్మనాభ స్వామిని చూసుకొని హంపి వెళ్ళిపోయి నా ప్రయాణం అనేది పరిపూర్ణంగా ముగిస్తానండి. నన్నైతే మీరు మన్నించాలి. Sorry from Indian bush, southern tip of India, Kanyakumari. జై హింద్ అండి, వందే మాతరం.